హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? లంచ్ అయిపోయిందా? ఈరోజు వీడియో లేట్ అయిపోయిందండి, పర్సనల్ రీడింగ్ ఉండటం వల్ల. ఓకేనా? ఈరోజు కంటెంట్ ఏంటంటే, మీరు తొందరలో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, మీకు యూనివర్స్ మీకు ఏం గిఫ్ట్ ఇవ్వబోతుంది, వారాహి అమ్మ మీకు ఏం వరం ఇవ్వబోతుంది, ఒకసారి తెలుసుకోండి. ఓకేనా? సారీ అండి. శ్రీమాత్రే నమః. మీకు పర్సనల్ రీడింగ్కి మనీ ఎంత పే చేయాలి అని చెప్పేసానని పబ్లిక్ పోస్ట్ చేయాల్సిన పని లేదండి. అక్కడ కనపడుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి, నేను డీటెయిల్స్ ఇస్తాను. ఓకేనా? ఎనీవే, పర్సనల్ నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అమ్మ వారాహి అమ్మ, చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళు తొందరలో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు? మా వ్యూవర్స్ వాళ్ళు తొందరలో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు చెప్పండి అమ్మా. చెప్పేది నేనే అయినా. ఓహో, వాళ్ళు తొందరలో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు? వాళ్ళు తొందరలో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు చెప్పండి తల్లి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. One second. Wands, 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 cups. Wow, super, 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 super. Bottom of the deck వచ్చి 6 of wands, 2 of swords, 9 of wands, 8 of wands. 6, 8, 9 సూపర్గా వచ్చేసేసింది. చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరో కానీ వాళ్ళు మేషరాశి అయి ఉండొచ్చు, సింహం, ధనస్సు రాశి పర్సన్స్ అయి ఉండొచ్చు. ఎనీవే చూద్దాం జోడియాస్ ఎలా వస్తాయో.
మీరు విక్టరీ సాధించబోతున్నారు. మీరు ఏదో అఫీషియల్ చేయాలనుకుంటున్నారు. ఏదైనా ఒక విషయంలో మీరు క్రాస్ రోడ్లో ఉంటే దానికి క్లారిటీ రాకపోతే ఆ విషయంలో మీకు క్లారిటీ రాబోతున్నది. ఆ విషయంలో వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. మీకు క్లారిటీ లేక ఎదురు చూస్తున్నారు. ఆ రెండు ఆప్షన్లో ఏ ఆప్షన్ మీరు చూస్ చేసుకోవాలో అర్థం కాక ఎదురు చూస్తున్నారు. ఆ విషయంలో మీరు విక్టరీ సాధించారు. ఎనీవే, మీకైతే మీరు కాల్ కోసం, మీ పర్సన్ నుంచి కాల్ కోసం, మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నా కూడా మీ లైఫ్లో మీకు 8 అవర్స్ నుంచి 8 వీక్స్ అంటే బట్ లాంగ్ అయిపోతుంది, అదేం లేదు. 8 డేస్ లోపే రీయూనియన్ అయితే అవుతుంది ఒకవేళ పర్సన్ కోసం మీరు చూస్తుంటే. ఓకేనా? క్లారిఫికేషన్ చేస్తా. శ్రీమాత్రే నమః. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు ఎలాంటి గుడ్ న్యూస్ ఇవ్వబోతున్నారు? అమ్మ వారాహి అమ్మ, మీరు ఎలాంటి గుడ్ న్యూస్ ఇవ్వబోతున్నారు? The star, the magician, the wheel, Queen of Pentacles, Emperor, Eight of Cups, so nice, Ten of Pentacles, 10 10, super. నిన్నటి నుంచి 10 10 తెగ వచ్చేస్తుంది. Queen of Cups, Page of Wands, the Fool, super. I claim this positive, I claim this positive reading. మీరు మనీ కోసం వెయిట్ చేస్తున్నారా, పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారా, అబండెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారా, గ్రోత్ కోసం, లైఫ్లో గ్రోత్ కోసం, జాబ్లో గ్రోత్ కోసం, మీకు ప్రమోషన్ రావాలనుకుంటున్నారా, లేకపోతే చేంజ్ అవ్వాలనుకుంటున్నారా, జాబ్లో ఇంక్రిమెంట్ చూస్తున్నారా, బట్ ఏదైనా సరే వాటన్నిటికీ మాత్రం అమ్మ మీకు ఖచ్చితంగా మీకు బ్లెస్ చేస్తుంది, దీవెనలు ఇస్తుంది. పాజిటివ్గా రీడింగ్ వచ్చింది, I claim this positive reading అని చెప్పేసి ముందే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మ్యాటర్లోకి వద్దాం.
ఫోర్ ఆఫ్ స్వర్డ్స్, ఒక్క నిమిషం క్లారిఫికేషన్ చేద్దాం ఈ డెక్ నుంచి కూడా. ఫోర్ వచ్చేసాయి. టెంపరెన్స్, బ్యాలెన్స్, వెయిట్ చేస్తున్నారు, ఇందులో కూడా వెయిట్ చేస్తున్నారు. The fool, కొత్తగా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్, కొత్తగా ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. చాలా సంతోషంతో, ఉత్సాహంతో, కొత్త ఉత్సాహంతో, కొత్త ఆశలతో, కొత్త కోరికలతో చాలా కొత్తగా బేబీ స్టెప్స్ పడబోతున్నాయి మీకు. ఓకేనా? Four of swords, the star. మీరు ప్రజెంట్ రెస్ట్ మోడ్లో ఉన్నారు, ఆలోచిస్తున్నారు, దేవుని ప్రేయర్ చేస్తున్నారు, ఇష్టదైవాన్ని ప్రేయర్ చేస్తున్నారు, యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. మీ ప్రేయర్ ఫలించింది, యూనివర్స్ విన్నది. మీరు ఏడవకుండా మీకు మీరు మీ వర్క్లో మీరు బిజీగా వండుకుంటూ ఆ గతాన్ని వదిలిపెట్టేసేసి ప్రజెంట్లో ఎవరు ఉంటున్నారో యూనివర్స్కి అప్పచెప్పేసి వాళ్ళకు విష్ అయితే పక్కా నెరవేరుతుంది. మీ విష్ నెరవేరబోతుంది తొందరలో. ఒక క్లారిటీ, ఒక క్లియర్గా, ఒక ధైర్యంతో, ఒక అథారిటీ. ఇన్నాళ్ళు మీకు క్లారిటీ లేకుండా, ఏదైనా ఒక విషయాన్ని అర్థం చేసుకోకుండా, ఎలా ఎటు వెళ్ళాలి, ఏ స్టెప్ తీసుకోవాలనే క్లారిటీ లేకుండా ఉంటే మీకు క్లారిటీ వచ్చేసేసింది. ఓకేనా? ఒక క్లారిటీ, ఒక ధైర్యంగా, ఒక నిర్భయంగా మీరు ఒక స్టెప్ తీసుకోబోతున్నారు. ఒక మెజిషియన్, మెజిషియన్ అంటే తెలుసు కదా మనకి. పాజిటివ్ ఆలోచిస్తే పాజిటివ్, నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్. మీరు ఏది కావాలో మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, యూనివర్స్ని అడుగుతున్నారు, ఏంజల్స్ ప్రేయర్ చేస్తున్నారు, మీ ఇష్టదైవాన్ని అడుగుతున్నారు. 24 అవర్స్ మీ మైండ్లో ఏ విషయం అయితే ఉందో, ఏ విషయాన్ని గ్రో చేయాలనుకుంటున్నారో, ఏ విషయాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారో, రాత్రి పగలు ఆ విషయాని కోసం డే అండ్ నైట్ మీరు ఆలోచిస్తున్నారో ఆ విషయంలో మీకు విజయం. ఓకే, డన్, మీ సొంతం అవుతుంది విజయం. చూసారా, కింగ్ క్వీన్ పక్క పక్కనే వచ్చేసేసింది. సూపర్ కదా, సూపర్. చాలా స్మూత్గా హ్యాండిల్ చేస్తారు. క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే చాలా స్మూత్గా హ్యాండిల్ చేస్తారు. అమ్మతత్వం ఉంటుంది, చాలా మృదువుగా మాట్లాడతారు, ఎవరు నొప్పించకుండా ఉంటారు. రిలేషన్ పరంగా అయితే లాంగ్ డిస్టెన్స్ వీళ్ళు రిలేషన్ చేస్తారు. వీళ్ళు చాలా ప్రేమతత్వం, అమ్మతత్వము. వీళ్ళు ఏదన్నా న్యాయంగా ఆలోచిస్తారు. వీళ్ళకు పెట్స్ అంటే చాలా ఇష్టము, ఎవరిని నొప్పించరు. అలాంటి మీకు యూనివర్స్ మీ పట్ల మీకు న్యాయం చేయబోతుంది. The wheel. మీరు ఇన్నాళ్ళు ఏదైనా స్ట్రగుల్ అయినా, బాధపడ్డా, రిలేషన్ పరంగా బాధపడ్డా, ఫ్యామిలీ పరంగా బాధపడ్డా, మీ హస్బెండ్ కోసం, వైఫ్ కోసం, వాటెవర్ ఎవరి కోసం బాధపడ్డా, మీకు వీల్ చేంజ్ అవుతుంది, మీ వైపు టర్న్ అవ్వబోతుంది. ఓకే, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, వారాహి అమ్మకి thanks చెప్పుకోండి. నేను చెప్తున్న ఈ పాజిటివ్ మాటలన్నీ, ఈ పాజిటివ్ రీడింగ్ అంతా మీ లైఫ్లో జరిగిపోతున్నట్టు నేను ఊహించేసేసుకుంటున్నాను, మీరు కూడా ఊహించేసేసుకోండి. దయచేసి నెగిటివ్ కామెంట్ అస్సలు పెట్టకండి please. Okay, queen of pentacles, మంచి అబండెన్స్, పాప కోసం బాబు కోసము కన్సీవ్ అవ్వడానికి కోసం వెయిట్ చేస్తున్న మీరు అతి తొందరలో కన్సీవ్ అవుతారు. గుడ్ న్యూస్ అయితే మీకు రాబోతుంది. పాపో బాబో మీ ఇంట నట్టింట్ల కేరింతలు కొడుతుంటారు. ఓకేనా? అఫీషియల్ బాగా డబ్బు, హోదా వాటి కోసం కూడా రాత్రింబగలు కష్టపడుతుంటే కూడా ఒక ఎంపరర్లా ఎంత స్ట్రగుల్ ఉన్నా ఎంపరర్, ఎంత బాధ ఉన్నా పైకి మాత్రము నాకేంటి అన్నట్టుగా ఉంటారు. లోపల వాళ్ళది తగ్గించుకోరు, లోపల వాళ్ళకి ఎంత బాధను పైకి తగ్గించుకోరు. ఎందుకంటే I'm the emperor అలా ఉంటారు అన్నట్టు. ఆ ఎంపరర్కి కాస్త ఈ క్వీన్ తోడైతే ఇంకా ఎంపరర్ ఆగుతారా చెప్పండి? సెలబ్రేషన్ చేసుకుంటారు. యూనివర్స్ ఇస్తున్న బ్లెస్సింగ్స్ ఆనందంగా సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఏంటి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఒకప్పుడు నేను ఎదురు చూశాను, బాధపడ్డాను, ఇది ఎలా ముందుకెళ్తుంది, ఎలా గ్రో అవుతుంది, బట్ అది అవుతుందా అవ్వదా అని ఎవరు వెయిటింగ్లో ఉన్నారో అవసరం లేదు, వెయిటింగ్ ఉండాల్సిన పని లేదు. ఒకరోజు ఈరోజు ఒకరికి జరుగుతుంది, రేపు ఇంకొకరికి జరుగుతుంది. బట్ వాటెవర్ ఎవరికైనా సరే పాజిటివ్గా ఆలోచించండి. పాజిటివ్గా ప్రతిదీ ఏ విత్తనం నాటితే ఆ పంటే వస్తుంది. మీరు ఎలాంటి ఆలోచిస్తే మీ లైఫ్ అలాగే ఉంటుంది. అందుకే ఊహల్లో ఉండకుండా ప్రజెంట్లో ఉండండి, ప్రశాంతంగా ఉండండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ మాటలు వినండి, మంచి మాటలు వినండి, మంచి వాళ్ళతో స్నేహం చేయండి, లో ఎనర్జీలో ఉండకండి, నవ్వుతూ ఉండండి, సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా? సెలబ్రేషన్ చేసేసుకుంటారు. 10 10 ఇంకేం కావాలండి? చూసారా యూనివర్స్ మీకు ఎంత మంచి గిఫ్ట్ ఇచ్చిందో, ఎంత మంచి మీ ప్రార్థన ఆలకించేసిందో. ఇదంతా పాజిటివిటీ అంతా నాతో సహా మనందరి లైఫ్లో రావాలి. మనం అనుకున్న గోల్ రీచ్ అవ్వాలి, ముందుకెళ్ళాలి, ఒకరికి హెల్ప్ చేయాలి, సంతోషంగా ఉండాలి, ఎవరిని ఏడిపించద్దు, ఎవరిని దుర్భాషలు ఆడొద్దు, ఎవరిని శాపాలు పెట్టొద్దు, ఎవరి కోసం మనం వెయిటింగ్లో ఉండొద్దు. లివ్ it. రావాలనుకున్న వాళ్ళు వస్తారు, వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్తారు, మనకు కావాలనుకున్న వాళ్ళు మనల్ని ఎక్కడికి వదిలిపెట్టి వెళ్ళరు, ఖచ్చితంగా వచ్చి తీరుతారు సంతోషంగా. 10 10 సూపర్.
ఏదైనా మీ జీవితంలో ఏదైనా బాధపడిన సంఘటనలు ఉంటే ఆ సంఘటనల నుంచి బయటపడండి, సంతోషంగా ఉండండి. ఈరోజు కాకపోతే రేపు నేను చెప్తున్నాను, అమ్మను మాత్రం గట్టిగా పట్టుకోండి. వారాహి తల్లిని మాత్రం, తన పాదాలను మాత్రం వదలకండి. నమ్మండి, ఒక్కసారి అమ్మను మనస్ఫూర్తిగా నమ్మండి. అమ్మ ఎంత మెరాకిల్స్ చేస్తుందో నేనే సాక్ష్యం. అంత అద్భుతంగా అమ్మ ముందుకు తీసుకెళ్తుంటుంది. ఓకేనా? పాజిటివ్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, ఎప్పుడు దైవాన్ని ఆరాధించండి, మంచి పనులు చేయండి, మంచిగా ఆలోచించండి. మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఫైనాన్షియల్గా మీకు అబండెన్స్ రాబోతున్నాయి. మీకు కన్సీవ్ కోసం వెయిట్ చేస్తుంటే కన్సీవ్ అవుతారు. మీ బంధువులతో, మీ చుట్టాలతో మంచి సంబరాలు చేసుకుంటారు, ఫంక్షన్స్కి అటెండ్ అవుతారు, అందరినీ కలుస్తారు. చాలా చాలా సంతోషంగా ఉంటుంది. మీ పర్సన్ నుంచి మీ కాల్ కానీ మెసేజ్ కానీ మీరు వెయిట్ చేస్తుంటే 8 hours, 8 weeks, 8 days, 8 weeks కూడా పట్టదు. 8 డేస్ లోపే మీకు ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఓకేనా? Be happy. Okay, please angels, please guide me. చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరు. బయట నుంచి సౌండ్స్ వస్తున్నాయండి, నేనేం చేయలేను. కన్స్ట్రక్షన్ నడుస్తుంది, సౌండ్స్ వస్తూనే ఉన్నాయి, డిస్టర్బెన్స్ అవుతూనే ఉంది. ఆల్రెడీ వీడియో లేట్ అయిపోయింది. శ్రీమాత్రే నమః. చెప్పాను కదా, గతాన్ని వదిలేసేసి పాజిటివ్లో ఎవరుంటారో, ప్రశాంతంగా ఎవరుంటారో లైఫ్లో ఇవన్నీ అబండెన్స్ యూనివర్స్ ఇలా ఇచ్చేస్తుంది. పుచ్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. Year from now remain positive. ఇప్పుడే చెప్పాను, పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. Okay, one more card. Meditation చేయండి. మెడిటేషన్ చేస్తే మనసు తేలిక అవుతుంది. మీరు వెతుకుతున్న ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. మీరు ఏది మంచి ఆలోచిస్తారో ఆ మంచి ఒక మంచి అయిన విత్తనాన్ని నాటండి, అది పెద్ద పంట అయిపోతుందండి, నమ్మండి. పర్ఫెక్ట్ టైమింగ్ చెప్పాను కదా, choose a new direction. Okay, if you believe me, నేను చెప్పేదన్నీ నిజాలు. దయచేసి పాజిటివ్గా ఆలోచించండి. ఇంత మట్టుకైతే నాకు నెగిటివ్గా ఎవ్వరూ పెట్టలేదు కామెంట్ బాక్స్లో, అలా పెట్టకండి. అంతా మంచిగా జరుగుతుంది. ఎదుటి వాళ్ళకు మంచిగా జరిగితే మనకు కూడా మంచి జరుగుతుంది. ఓకేనా? ఒకరికి ముందు ఒకరికి వెనక, కానీ తప్పకుండా పాజిటివ్ అయితే మీ లైఫ్లో, మనందరి లైఫ్లో జరుగుతుంది. వారాహి అమ్మ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఎల్ల వేళలా మీ అందరిపైన, మీ కుటుంబం పైన, మీ పిల్లల పైన, ప్రతి ఒక్కరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పుడు చూసినా ఈ వీడియో మీ కళ్ళ ముందుకు వచ్చిందంటే అప్పుడు మీ లైఫ్లో కొత్త మెరాకిల్స్ జరుగుతున్నాయి, యూనివర్స్ మీకు ఏదో అద్భుతాన్ని ఇవ్వబోతుందని చెప్పేసి అని నమ్మండి. ఓకేనా?
ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే వాట్సాప్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు ఛార్జెస్ గురించి నేను వివరణ ఇస్తాను. ఓకేనా? Thank you, thank you so much. Bye.